Hi friends, welcome to V J R channel. TET and డిఎస్సిలో భాగముగా సోషల్ కంటెంట్ ఒకటి. అతి పురాతన పటాలు నాలుగు వేల సంవత్సరాల కాలము నాటివి. అతి పురాతన పటాలు ఎప్పటి నాటివి? నాలుగు వేల సంవత్సరాల కాలము నాటివి. ఈ పటాలను సుమేరియన్లు తయారు చేశారు. ఈ పటాలను ఎవరు తయారు చేశారు? సుమేరియన్లు తయారు చేశారు. సుమేరియాను ప్రస్తుతం ఇరాక్ అని పిలిచేవారు. సుమేరియన్లను ప్రస్తుతం ఇరాక్ అని పిలిచేవారు. సుమేరియన్లు పటాలను మట్టి పలకల మీద రాసేవారు. సుమేరియన్లు పటాలను మట్టి పలకల మీద వేశారు. ఎక్కడ వేశారు పటాలను? మట్టి పలకల మీద వేశారు. బాబిలోనియన్ ఇరాకు వాసులు. బాబిలోనియన్లు ఇరాకు వాసులు. బాబిలోనియన్లు పటాలలో ఏడు దీవులను చూపారు. బాబిలోనియన్లు పటాలలో ఎన్ని దీవులను చూపారు? ఏడు దీవులను చూపారు. గ్రీక్ భౌగోళిక శాస్త్రజ్ఞుడు అనాక్సిమాండర్. గ్రీక్ భౌగోళిక శాస్త్రజ్ఞుడు ఎవరు? అనాక్సిమాండర్. మిలిటస్కు చెందిన భౌగోళిక శాస్త్రజ్ఞుడు హెకేటియస్. మిలిటస్కు చెందిన భౌగోళిక శాస్త్రజ్ఞుడు హెకేటియస్. అరబ్బు ప్రముఖులలో పటాలు తయారు చేసిన వారు అల్ ఇంద్రిసి. అరబ్బు ప్రముఖులలో పటాలు తయారు చేసిన వారు అల్ ఇంద్రిసి. పదకొండు వందల యాభై నాలుగులో తన రాజు కోసం అల్ ఇంద్రిసి ప్రపంచ పటాన్ని తయారు చేశాడు. పదకొండు వందల యాభై నాలుగో సంవత్సరంలో తన రాజు కోసం అల్ ఇంద్రిసి ప్రపంచ పటాన్ని తయారు చేశాడు. పదమూడు వందల ఎనభై తొమ్మిదిలో చైనాకు చెందిన డామింగ్ హన్ ఈత్ పట్టుగుడ్డ మీద పటాన్ని తయారు చేశాడు. పదమూడు వందల ఎనభై తొమ్మిదిలో చైనాకు చెందిన డామింగ్ హన్ ఈత్ పట్టుగుడ్డ మీద పటాన్ని తయారు చేశాడు. భారతదేశంలో వ్యాపార సంబంధాలు ప్రాచీన కాలంలో సంబంధాలు కొనసాగించిన వారు రోమన్లు. భారతదేశంలో వ్యాపార సంబంధాలు ప్రాచీన కాలంలో సంబంధాలను కొనసాగించిన వారెవరు? రోమన్లు. గ్రీకులు మొదటిగా పటాలను వేటి ఆధారముగా తయారు చేశారు? అక్షాంశాలు, రేఖాంశాలు. అక్షాంశాలు, రేఖాంశాల ఆధారముగా గ్రీకులు పటాలను తయారు చేశారు. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గ్రీకులు ప్రపంచాన్ని యూరప్, లిబియా, ఆసియా అని మూడు ఖండాలుగా తమ పటాల్లో చూపించారు. గ్రీకులు ప్రపంచాన్ని ఎన్ని ఖండాలుగా చూపించారు? యూరప్, లిబియా, ఆసియా అని మూడు ఖండాలుగా చూపించారు. ప్రపంచ పటంలో ఆసియా, యూరప్, ఆఫ్రికా ఖండాలను బైబిల్ ఆధారంగా చూపించారు. ప్రపంచ పటంలో ఆసియా, యూరప్, ఆఫ్రికా ఖండాలను బైబిల్ ఆధారంగా చూపించారు. జెరూసలేము ఆసియా ఖండంలో ఉంది. జెరూసలేము ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉంది. అమెరికా ఖండాన్ని కనుగొన్నవారు కొలంబస్. అమెరికా ఖండాన్ని కనుగొన్నది ఎవరు? కొలంబస్. ప్రస్తుత నెదర్లాండ్స్ను పదహారవ శతాబ్దంలో హాలాండ్ అని పిలిచేవారు. ప్రస్తుత నెదర్లాండ్ను పదహారవ శతాబ్దంలో ఏమని పిలిచేవారు? హాలాండ్ అని పిలిచేవారు. పదహారవ శతాబ్దంలో హాలాండ్ ప్రముఖ వర్తక కేంద్రముగా ఉండేది. పదహారవ శతాబ్దంలో హాలాండ్ ప్రముఖ వర్తక కేంద్రముగా ఉండేది. డచ్ దేశాల దేశం పటాల తయారీ పితామహుడు గెరార్డస్ మెర్కేటర్. డచ్ దేశం పటాల తయారీ పితామహుడు ఎవరు? గెరార్డస్ మెర్కేటర్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.